దాచేపల్లి మండలం నారాయణపురానికి చెందిన ఏమినేని నాగరాజు అనే మహిళ గత మూడు నెలల నుంచి శీలం రమ అనే వ్యక్తి తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ సోమవారం దాచేపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రమణ అనే వ్యక్తి నుంచి తనకు హాని లేకుండా చూడాలని నాగరాజు పోలీసులకు కోరింది. దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమ నాయకులతో కలిసి నాగరాజు palnadu న్యూస్తో మాట్లాడుతూ తన వృత్తిరీత్యా పంట పని చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటానని, శీలం రమణ అనే వ్యక్తి తనను ప్రేమించాలని, లేదంటే నిన్ను బతకనివ్వనంటూ వేధిస్తున్నాడని తెలిపింది. ఈ క్రమంలో ఆదివారం రాత్రి మద్యం సేవించి తన ఇంటి తలుపులు తన్ని తనపై యాసిడ్ పోస్తానంటూ యాసిడ్ బాటిల్ తీసుకుని గొడవ చేశాడని, దీంతో చుట్టుపక్కల వారు రావటంతో రమణ బైక్ తీసుకుని పరారయ్యాడని తెలిపింది. ఈ సమావేశంలో పీడీఎం నాయకులు అనంతుల భాస్కర్, గరికపాటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చి నిద్రపోయే టైంలో పోస్తానని బెదిరించాడండి. బాగా ఏయేయో చండాల మాటలు మాట్లాడాడు. నేను తట్టుకోలేక వెళ్ళి కేసు పెట్టానండి. రాత్రి ఇంటి దగ్గరికి వచ్చాడండి. వచ్చి తలుపులు తంతం తాగి బాగా తాగి వచ్చాడు. తలుపులు తంతం ఇట్లా యాసిడ్ సీసా తీసుకొని వచ్చేవాడికల్లా నాకు భయం వేసి కేకలు పెట్టాను. ఇళ్ళ పక్కల వాళ్ళందరూ వచ్చారు. అప్పటికి బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు అతను.
దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పీడిఎంగా మేము ప్రజా ఉద్యమాలు చేస్తూ ఉంటాము palnadu ఏరియాలో. దాంట్లో భాగంగానే ఏమినేని నాగరాజు అనే ఈ అమ్మాయి మహిళ దాచేప దాచేపల్లి గ్రామం నారాయణపురంలో నివాసం ఉంటూ ఉంటుంది. అయితే ఈ అమ్మాయి వంట పని చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటుంది కేటగిరిలో. అయితే అదే క్రమంలో పొద్దుపోయి ఇంటికి పోయి పొద్దుపోయి ఇంటికి పోయేటప్పుడు శీలం రమణ అనే అతను అతను కూడా నారాయణపురానికి గ్రామానికి సంబ సంబంధించిన అతనే, ఆ ప్రాంతంలో నివాసం ఉంటూ ఉంటాడు. ఈ అమ్మాయిని తరచూ బైకుపై అంటబడుతూ నువ్వంటే నాకు ఇష్టం అని చెబుతూ ఆ అమ్మాయిని గత మూడు నెలల నుంచి వేధిస్తూ ఉన్నాడు. ఈ అమ్మాయి దానికి అంగీకరించకపోవడంతో ఇరవై మూడో తారీఖున ఎనిమిదో నెల ఈ సంవత్సరంలో అనగా రాత్రి ఇంటికి వెళ్ళి తాగి నువ్వు నాకు దక్కలేదు, ఇంకేరే వాడికి దక్కడానికి వీల్లేదు అని చెప్పి ఆ రకంగా తలుపులు తంటూ ఆ అమ్మాయిని అసభ్య మన మనుషులు చెవులు తినరానేటువంటి మాటలతో తిడుతూ చండాలని బూతులతో యాసిడ్ సీసా ఒకటి తీసుకొని ఇంటి ముందు నిలబడి బయటికి రమ్మని చెప్పి తలుపులు తంతూ ఉండగా ఈ అమ్మాయి ఈ అమ్మాయి పిన్నామ ఇద్దరు మహిళలే ఇంట్లో ఉండేది. ఆ గో వాళ్ళు అదురుపోయి కేకలు వేయగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు రాగా అతను బైక్ మీద వచ్చాడు. అదే బైక్ మీద అతను పారిపోవడం జరిగింది. వాళ్ళకు విద్యార్థులకు కాలేజీలలో కానీ ఎక్కడైనా అనేక ప్రాంతాల్లో కానీ ఎక్కడా రక్షణ లేకుండా పోయింది. మరి పురుషులు ఎక్కడ పడితే అక్కడ మహిళల మీద తల్లి తల్లి అక్క చెల్లి అనేటువంటి వ్యక్తిగత జ్ఞానం కూడా లేకుండా రాక్షసుల వలె గొడ్డుల వలె మహిళలపై పడి వాళ్ళని నానా విధాలుగా చిత్రహింసలు పెడుతూ మహిళలను చెరుస్తూ వాళ్ళని ఎం నరకటం.
చంపటం, వాళ్ళు కనుక ఒప్పుకోకపోతే నానా చిత్రహింసలకు గురి చేయటం, ఇలాంటి ఏమినేని నాగరాజు అనే మహిళని ఎంత ఈ రకంగా వేధించడం అనేది సరైన పద్ధతి కాదని, అతని పద్ధతి మార్చుకోవాలని, ఇట్లాంటి పరిస్థితి ఈ అమ్మాయికి వచ్చిన పరిస్థితి ఇంకే అమ్మాయికి రాకూడదని ప్రజా సంఘాలకి, అలాగనే మహిళా సంఘాలకి, విద్యార్థి సంఘాలకి, మేధావులకి, ప్రజానీకానికి మొత్తానికి మేము దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా పిలుపునిస్తున్నాం. ప్రజలకని మన చెల్లెల్ని, మన తల్లిని ఏ రకంగా చూసుకుంటామో ఆ రకంగానే ఇతర మహిళలు కూడా అలాంటి వారేనని చెప్పి గ్రహించండి అని చెప్పి ప్రజలందరికీ మేము పీడిఎం దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా తెలియజేస్తూ ఇలాంటి నాగరాజ అనే మహిళకు రక్షణ కల్పించాల్సిందిగా ప్రభుత్వ అధికారులు కూడా మేము కోరుతూ ఉన్నాం.